ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు ఎన్నికలలో మీరు?
డబ్బు ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎన్నికలలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
డబ్బులు లేకుండా మీరు ఇప్పుడు ఎన్నికలలో గెలుస్తామని అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను సేవా కార్యక్రమాలతో గెలుస్తాను. నా నినాదమే, నేను అక్కడ పనిచేసిన అనుభవం, బీఆర్ఎస్ పార్టీ గట్టి క్యాడర్ ఉన్న పార్టీ, మెదక్ జిల్లాలో క్యాడర్ పూర్తి పటిష్టంగా ఉంది.
కానీ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీని ఓడించుకున్నారు కదా, వద్దనుకున్నారు కదా తెలంగాణ ప్రజలు. మరి మిమ్మల్ని ఇప్పుడు ఆదరిస్తారా? రూపాయి పెట్టకుండా మీరు గెలుస్తా
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మన మా క్యాడర్ ఉంది, మాకు ఓట్లున్నాయి.
ఎట్లా సాధ్యమవుతుంది?
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత అసంతృప్తి ఉంది, ఒక్కసారి గ్రామానికి వెళ్ళండి. కరెంటు పోయిందా తొమ్మిది సంవత్సరాలు? ఇవాళ కరెంటు ఎన్నిసార్లు పోతా ఉంది? నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. నేను మొన్న జూబ్లీ హిల్స్లో అపోలో మెడికల్ షాప్ ముందు ఆగా. అపోలో మెడికల్ షాప్ ముందు ఆగి నేను ఎవరిని పరిచయం చేసుకోలే, నా గన్మెన్లను నేను జనరల్గా తీసుకుపోను ఇక్కడికి కూడా. సో నేను మామూలుగానే వెళ్ళాను, లోపలికి వెళ్ళి ట్యాబ్లెట్స్ కొనుక్కుంటున్నా. ఇద్దరు యువతులు, అంటే యువ ఒక ఒక బాయ్ ఒక గర్ల్ సేల్స్ వాళ్ళు ఉన్నారు, పెద్ద షాప్ అది. సో మామూలుగా బిల్ పే చేసేటప్పుడు ఏంది ఏం చదువుతున్నారు ఏంది అని అడిగాను నేను. ఏంది ప్రభుత్వం ఎట్లా ఉంది అని అడిగితే, పైకి చూడండి సార్ అన్నాడు. పైన ఏముందంటే సీలింగ్ ఉంది, ఒక ఫ్యాన్ ఉంది. సార్ ఆ ఫ్యాన్ తొమ్మిది సంవత్సరాలు ఆగలేదు, తొమ్మిది సంవత్సరాలు మేము ఎప్పుడు స్విచ్ చేస్తే అప్పుడు ఫ్యాన్ వచ్చింది, ఇప్పుడు మాత్రం అప్పుడప్పుడు జనరేటర్ వేసుకొని ఫ్యాన్ వేసుకుంటున్నాం సార్. మేము మేము మొన్న కాంగ్రెస్కే ఓటేసినాం, కానీ ఈసారి మాత్రం మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేస్తామని చెప్పిండ్రు. అంటే నాకు చాలా ప్రాక్టికల్గా వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు అనేది నేను అర్థం చేసుకోగలిగా. పబ్లిక్ మూడ్ అంతా ఆ విధంగానే ఉంది.
ఇప్పుడు పబ్లిక్ మోడ్ చేంజ్ అయిందంటారా మీరు?
Hundred percent hundred percent hundred percent change అయింది.
ఓకే, ఆ మోడ్ చేంజ్ అయిందంటారు కదా, మీకేమైనా ఫెచ్చింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా ఇప్పుడు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా అభ్యర్థిత్వం ప్రకటించినప్పుడే నా గెలుపు ఖాయమైంది. నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి అక్కడ పనిచేసి ఉండి ప్రజల నాడి తెలుసుకోకుండా నేను కంటెస్ట్ చేయను కదా. Hundred percent I'm going to win.
ఇప్పుడు అదే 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 పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు కూడా ఉన్నాడు, అదేవిధంగా ఇంకొక అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఉన్నారు కదా. మీరు అంటే వాళ్ళిద్దరిని ఎట్లా ఎదుర్కొంటారు మరి?
నా మంచితనము, ప్రజలకు నా మీద ఉన్న నమ్మకము, అబద్ధాలు ఆడడు, తప్పుడు వాగ్దానాలు చెయ్యడు, మాట ఇచ్చిండంటే ప్రాణమిస్తాడు, పేద ప్రజలకు అండగా నిలుస్తాడు అనేది నాకున్న పేరు.
ఓకే సార్, పర్సనల్గా నేను అడుగుతా ఉన్నాను సార్, ఒక బ్యూరోక్రాట్, ఒక కలెక్టరేట్ ఆఫీసర్, మీరు రాజకీయాలు సెట్ అయినాయా మీకు అని అంటే మీరు ఏం చెప్తారు?
సి మన గోల్ ఏంటి మీరు చూశారు. నేను ఎప్పుడైతే అభ్యర్థిగా నేను నన్ను బీఆర్ఎస్ కంటెస్ట్ చేయమన్నదో నేను ఉమ్మడి కుటుంబంలో ఒక ఆమోదం తీసుకున్నా, నాకు అందులో సంతృప్తి ఉంటుంది. సి ఎప్పుడు కూడా నా ఉద్యోగ నేపథ్యం చెప్తా. నాకు ప్రభుత్వం, నేను గ్రూప్ వన్ ఆఫీసర్గా అయినప్పుడు నా కొడుకు తొమ్మిది నెలలు, నేను నా భార్య కలిసి ఉద్యోగం చేశాం.
బందర్ ఆర్డీఓగా. ఆర్డీఓ పోగానే రాయలసీమ ఆంధ్రాలో ఇంకా ఎక్కువ పోస్ట్ ఆ రోజు. జనరల్గా ఆర్డీఓ పోస్టుకు ఎంటర్ కాగానే ఒక నేపథ్యం ఉంటుంది. లోకల్ తహసీల్దార్లు అందరు ఆర్భాటం చేసి మొత్తం ఇక అసలు ఏసీ ఫిట్ చేస్తారు, ఫ్యాన్లు ఫిట్ చేస్తారు, డైనింగ్ టేబుల్ ఇస్తారు, సోఫాలు ఇస్తారు, మొత్తం ఇచ్చేస్తారు. ఇంకా వాళ్ళు అంటే జన్ అది అంతా అదే అది ఒక బ్యాడ్ ప్రాక్టీస్ ఉంది.
ఓకే,
అప్పుడు నాకు మారుతి కారు సొంత కారు ఉండింది నాకు. నేను వెళ్ళేటప్పుడు కూడా బందర్కి కారులోనే వెళ్ళా. నా కొడుకు, నా భార్య, నేను కలిసి ఒక డ్రైవర్ని తీసుకొని వెళ్ళాను నేను బందర్కి జాబ్లో జాయిన్ అయ్యే రోజు. అదే కారు అక్కడే పెట్టుకున్నాను నేను. అంతకుముందు నాకు ఉద్యోగం రాకముందు నాకు కారు ఉండేది. అయితే కిరాణా షాప్కు నేను మామూలుగా సెల్ఫ్ డ్రైవింగ్లో నా భార్యను తీసుకొని బందర్లో ఉన్న ప్రధాన వీధికి వెళ్ళి కిరాణా షాపులో చక్కెర, బియ్యం ఇవన్నీ కొనుక్కున్నాను నేను. కొనుక్కుంటే ఆ రోజు నేను పెద్ద చర్చ. ఆ రోజు ఆర్డీఓ వచ్చిండు, చక్కెర బియ్యం కొనుక్కున్నాడు, ఈ షాపులోకి వెళ్ళి కొనుక్కున్నాడు, నాకు ఎవరో అన్నీ అరేంజ్ చేస్తే అన్నీ తీసుకుపోమని చెప్పా. మళ్ళీ నేను పోయి ఒక మడత మంచం, నాకు ఏదైతే ఫర్నిచర్ కావాలో తెచ్చుకొని చిన్న స్టాండ్ ఫ్యాను, అంటే నా నే నా ఉద్యోగ నేపథ్యం అది, నా ఉద్యోగ నేపథ్యం అది.
ఎందుకట్లా?
ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగ నాకు భగవంతుడు అన్ని ఇచ్చిండు, మంచి కుటుంబం ఇచ్చిండు, మంచి విద్యను ఇచ్చిండు, ఆస్తి కూడా నేను ఉద్యోగంలో లేకముందే నేను ఆస్తిపరుణ్ణి. తర్వాత మూడు థర్డ్ జనరేషన్ ఆస్తిపరుణ్ణి నేను. ఇలా ఫస్ట్ జనరేషన్లో మేము సంపాదించుకున్నది కాదు ఇది.
అంటే అప్పుడు మారుతి కార్ అన్నారు కదా మీరు, ఇప్పుడు లగ్జరీ కార్స్ ఉన్నాయి కదా మీకు, ఎట్లా చేంజెస్ ఎట్లా వచ్చినాయని?
చేంజెస్ ఏమి ఉండవు. నేను చేంజెస్ అంటే లైఫ్ జాయింట్ ఫ్యామిలీలో డెఫినెట్గా ఏదైతే వాళ్ళకి అవసరాలు ఉంటాయో అవసరాల మేరకు పోతుంది. మీరు ఒకటే చూసుకోండి, ఈ ఉమ్మడి కుటుంబంలో ఫ్లాంబియాన్సీ అంటాం, అంటే దర్పణం చూపించడము, డబ్బులు చూపించుకోవడం అనేది మా జనరేషన్ కానీ మా పిల్లలకు కానీ ఉండదు. మీరు ఎక్కడికి వాళ్ళు అగుపడరు సొసైటీలో. వాళ్ళు ఓన్లీ మొత్తం బ్రేక్ఫాస్ట్కి పోతారు, బ్రేక్ఫాస్ట్ చేసి తొమ్మిదింటికి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలి. ఒక డ్రైవరు దాదాపు పది పదిహేను మందికి లంచ్ బాక్సులు పట్టుకెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడైతే ఫీల్డ్లో ఉంటారో, ఏ వర్క్ సైట్లో ఉంటారో అక్కడికి అన్నీ కూడా పన్నెండింటికి లంచ్ బాక్సులు పట్టుకెళ్ళి ఒంటి గంటకు ఆ లంచ్ బాక్సులు అన్నీ కూడా వాళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ ఇచ్చేసి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు వాళ్ళ కార్లలో తిరిగి వస్తాయి. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి జరిగే ప్రక్రియ ఇది. సో డిసిప్లైన్ ఫ్యామిలీ, సిస్టమేటిక్గా ఉంటాం, మాది మేము చేసుకుంటాం, తప్పులు చేయడం లేదు, అబండాలు లేదు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టేది లేదు.
సరే, ఎంపీ అభ్యర్థిగా మరి గెలుస్తారా సార్ మీరు?
Hundred percent.